జమిలి ఎన్నికల దిశగా మరో Munrdhadugu పడింది. ఒకే దేశం ఒకే ఎన్నికలకు సంబంధించిన కీలక బిల్లులకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ప్రస్తుత శీతాకాల సమావేశాల్లోనే పార్లమెంటులో ఈ బిల్లులు ప్రవేశపెట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అయితే జమిలి ఎన్నికలను విపక్షాలు వ్యతిరేకిస్తున్నందున బిల్లులను పార్లమెంటరీ కమిటీకి పంపి ఏకాభిప్రాయం సాధించాలని కేంద్రం యోచిస్తోంది.
దేశంలో లోక్సభ, వివిధ రాష్ట్రాల అసెంబ్లీలు, స్థానిక సంస్థలకు ఏకకాలంలో దశలవారీగా ఎన్నికలు నిర్వహించేందుకు ఉద్దేశించిన జమిలి ఎన్నికల బిల్లుకు కేబినెట్ ఆమోదముద్ర వేసింది. ఏకకాల ఎన్నికల నిర్వహణకు సంబంధించి ఇటీవలే మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కమిటీ రూపొందించిన నివేదికను ఆమోదించిన కేంద్ర మంత్రివర్గం ఎన్నికలకు సంబంధించిన బిల్లులకు తాజాగా పచ్చజెండా ఊపింది. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన సమావేశమైన కేబినెట్ ఈ మేరకు కీలక నిర్ణయం తీసుకుంది. జమిలి ఎన్నికలను మెజార్టీ విపక్షాలు వ్యతిరేకిస్తున్నందున బిల్లులపై పెద్ద ఎత్తున సంప్రదింపులు జరపాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం బిల్లులను పార్లమెంటరీ కమిటీకి పంపాలనే అభిప్రాయానికొచ్చింది. పార్లమెంటరీ కమిటీ ద్వారా వివిధ రాష్ట్రాల అసెంబ్లీల స్పీకర్లతోనూ సంప్రదింపులు జరపాలని యోచిస్తోంది. కోవింద్ కమిటీ సిఫార్సుల ప్రకారం అపాయింటెడ్ తేదీకి సంబంధించి రాజ్యాంగంలోని ఆర్టికల్ ఎనభై రెండు ఏకు సబ్ క్లాజ్ ను చేర్చడం వంటి సవరణ చేయాల్సి ఉంది. లోక్సభ అసెంబ్లీలకు తుది గడువుకు సంబంధించి కూడా ఆర్టికల్ ఎనభై రెండు ఏలో రెండో సబ్ క్లాజ్ ను చేర్చాల్సి ఉంది. లోక్సభ కాల పరిమితి రద్దు వంటి అంశాలకు సంబంధించి ఆర్టికల్ ఎనభై మూడులోని రెండో నిబంధనను సవరించడం సహా కొత్తగా సబ్ క్లాజులు మూడు, నాలుగు జోడించాల్సి ఉంటుంది. రాష్ట్రాల అసెంబ్లీల రద్దుకు సంబంధించి ఆర్టికల్ మూడు వందల ఇరవై ఏడుని సవరించడం ద్వారా జమిలి ఎన్నికల విధి విధానాలు చేర్చాలి. అయితే ఈ బిల్లుకు యాభై శాతం రాష్ట్రాల ఆమోదం అవసరం లేదు. కానీ లోక్సభ అసెంబ్లీలతో పాటు స్థానిక సంస్థలకు ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించాలంటే మాత్రం యాభై శాతం రాష్ట్రాల అసెంబ్లీల ఆమోదం తప్పనిసరి. పుదుచ్చేరి, ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్ వంటి కేంద్రపాలిత ప్రాంతాల్లోని అసెంబ్లీలకు సంబంధించి మరో చట్ట సవరణ బిల్లు కూడా తీసుకురావాలని కోవింద్ కమిటీ సిఫారసు చేసింది. అయితే ఈ బిల్లుకు రాజ్యాంగ సవరణ, అసెంబ్లీల ఆమోదం అవసరం లేదు. ఇలా కోవింద్ కమిటీ సిఫార్సు మేరకు ఆరు చట్ట సవరణలు, పన్నెండు సబ్ క్లాజులు చేర్చడం వంటి పద్దెనిమిది మార్పులు చేయాల్సి ఉంది. అందుకు సంబంధించిన బిల్లులకు తాజాగా కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. దేశంలో పదే పదే ఎన్నికలు రావడం వల్ల ఎన్నికల ప్రవర్తనా నియమావళి కారణంగా అభివృద్ధి పనులకు ఆటంకం కలుగుతోందని మోదీ సర్కారు భావిస్తోంది. అందుకే దేశంలో లోక్సభ, అసెంబ్లీలు, స్థానిక సంస్థలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించేలా జమిలి ఎన్నికల అంశాన్ని కేంద్రం ముందుకు తెచ్చింది. రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాతే జమిలి ఎన్నికలను అమలు చేసే వీలుందని తమ నివేదికలో రామ్నాథ్ కోవింద్ కమిటీ పేర్కొనగా ఆ దిశగా త్వరలోనే సంప్రదింపులు చేపట్టే అవకాశముంది.